నమస్కారం, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతకుముందు ఉయ్యాల పాట పాడినప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చిందమ్మా. మేము కార్మిక ఉద్యమాలలో, కార్మిక వాడలలో పోతున్నప్పుడు ఆ కార్మికుల కోసం, మీరు చెప్పినటువంటి పేద ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళ కోసం ఈ ఉయ్యాల పాట పాడేటోళ్ళం. ఎన్నెల గాయంగా ఉయ్యాలో అన్నాలు రావంగా ఉయ్యాల, వెన్నెల గాయంగా ఉయ్యాలో అన్నాలు రావంగా ఉయ్యాలో, ఎవరే అన్న ఉయ్యాలో ఎవరింటి బిడ్డాడే ఉయ్యాల, అన్న ఉయ్యాలో ఎవరింటి బిడ్డాడే ఉయ్యాల, మందిలో మాయన్న ఉయ్యాలో ముందే నడవంగా ఉయ్యాల.
వెన్నెల గాయంగా ఉయ్యాలో అన్నలు రావంగా ఉయ్యాలో, ఎవ్వరే అన్న ఉయ్యాలో.
మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా అన్నలు బతుకమ్మలు ఎత్తున ఎత్తుకొని నడుస్తా ఉంటంటే, పెద్ద పెద్ద బతుకమ్మలు ఎత్తుకొని అక్కలంతా వెనక పోతా ఉంటే, ఇవాళ ఇటువంటి డీజే సాంగ్స్ వీటికి భిన్నంగా నేను ఈ మధ్య కొత్త ట్రెండ్ చూశాను. ఏంటి అని అంటే ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో అంబేద్కర్ ఉయ్యాలో ఉయ్యాలో అని అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను పాడినటువంటి పాట కూడా అట్లా చూశాను.
అవును అవును,
అదే విధంగా మహిళల మీద కూడా మహిళ యొక్క సాధికారతను తెలిపేటువంటి పాటలు కూడా పక్కన ఒక ఆఫీస్ లో ఐద్వా సంఘం వాళ్ళు పెడుతున్నటువంటి దాన్ని కూడా చూశాను.
చాలా మంచి పరిణామం అన్న.
ఇట్లా ఇట్లాంటివి రావటం వల్ల
అయితే ఇది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అప్పుడు కూడా ఈ ప్రయోగం చేసింది.
అందుకని ప్రజల సంస్కృతిని కాపాడటం అంటే ప్రజల పాటను కాపాడటం, ప్రజల బాధలను కాపాడటం, ప్రజల కష్టాలను కన్నీళ్లను తెలిపే పాటలు ఉండాలి. కానీ ఇట్లాంటి డీజే పాటలు పెట్టి ప్రజలు చంపే పాటలు ఉండదు.
అన్ని సినిమా పాటలు మాస్ అంట, అవి మాస్ పాటలు.
మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రకృతికి మహిళలకు మధ్య విడదీయరానటువంటి సంబంధం ఉంది. పువ్వు అంటే ఏందో చెప్పారు. పూయటం, కాయగాయటం, పండు కావటం, ప్రకృతి ఫలదీకరణ చెందటం, ఆ విధంగా స్త్రీతో మీరు దాన్ని పోల్చారు. అదే విధంగా ఈ పండుగలో దాంతో పాటు కులాలకు అతీతంగా, ఆర్థిక స్తోమతలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు ఈ పండుగలు చేసుకునేటువంటి సంస్కృతి ఇప్పటికి ఉందా, లేదు శ్రామిక కులాలకే పరిమితమైందా?
చాలా మంచి ప్రశ్న అన్న. బిఫోర్ తెలంగాణ వరంగల్ కరీంనగర్ ఏరియాలో చాలా మంది అందరూ ఆడుకుంటారు, అందరి పండగ అన్న ఇది, అందరు మహిళల పండగ.
ఎస్ ఎస్
కానీ ఒక సందర్భంలో ఏం జరిగిందంట అంటే కంపల్సరీ ఏదో ఒకటి తినడానికి తీసుకెళ్ళాలి కదా. ఆ తినడానికి తీసుకెళ్ళడానికి ఒక మాదిగా ఆమె ఇంటి ఇంటికి వచ్చే వరకు అంత ఎవరు లేరు, ఇంకా అక్కడిక్కడ పూలైతే తెచ్చుకున్నది ఆమె, ఇంట్లో మగ మనిషి కూడా లేడు, ఏదన్నా తినడానికి తీసుకుపోవాలి కదా. అప్పుడు సత్తు పిండి చేసుకోవడానికి లేదా మలీద ముద్దలు చేసుకోవడానికి ఆమెకు పాపం టైం లేదు.
చేసుకోవటానికి
అక్కడ ఏంటి మన దండెం మీద డ్రై మీట్, ఆ డ్రై మీట్ వేలాడేసి ఉన్నది.
ఓకే
ఆమె ఒక తునక లాక్కొని ఆ పొయ్యిలేసి అది పట్టుకొని ఏదో ఒకటి పెట్టాలి కదా అక్కడ, అది కూడా తినేది.
దాన్ని కాల్చి పెట్టాలి కదా మరి. ఓకే
అంటే వీళ్ళందరూ నీసు తీసుకెళ్ళలేదు, ఆమె నీసు తీసుకెళ్ళింది.
ఓకే
బతుకమ్మ మీద పెట్టుకొని పోతుంటే గద్దొచ్చి అందకపోయిందంట.
పెట్టుకొని తీసుకు
ఎవరో చూసి ఇంకా ఊర్లో ఆ పటేలు పంచాయతీ పెట్టి ఇక మీకొద్దు, ఇది ఒక దుర్మార్గమైన కుట్ర, అందరూ ఆడితే ఎట్లా మాకెవరు పని చేయాలి, అందరూ ఆడితే మాకెవరు ఈ బతుకమ్మలు వేర్చాలి, మా ఇంట్లో ఎవరు పని చేయాలి, మా పాలేరు కూడా అటు పోతే మాకు కూడా బతుకమ్మ ఉన్నది దొర అంటే మా ఇంట్లో ఏం కావాలి, ఆ కుట్రతోని చిన్న ఇది ఏ ఇక మీకు లేదు బతుకమ్మ లేదు, ఎవరు ఆడడానికి లేదు
అనే అవును. అసలు ఆమె అట్లా తీసుకుపోయిందో లేదో కూడా తెలియదు, ఏదో ఒకటి క్రియేట్ చేశారు.
క్రియేట్ చేసి మీరు ఎవ్వరు ఆడనీకి లేదు, ఇగో ఎస్సీలకు అంటరానోళ్ళకి బతుకమ్మ లేదు అని వాళ్ళు ఇంకేంది దొర చెప్పిండు కదా.
అది
ఈ మన సిటీలల్లో బస్తీలు ఉన్నాయి కదా, ఆ బస్తీల్లో ఎస్సీ వాళ్ళని హయత్ నగర్, తర్వాత రామ్ నగర్, ఇట్లా కొన్ని ఏరియాస్ లో వాళ్ళు చెప్పిండ్రు, నిన్న చెప్పిండ్రు. మేము ఆడుతుంటే ఒక ఆయన వచ్చి మీకెక్కడిది బతుకమ్మ, అరే మేము సిటీలో బతికినాము, సిటీలో ఉన్నాము, మా అయ్య సిటీ, మా తాత సిటీ, ఆడుకుంటే ఆ తాత నుంచి వాళ్ళ తాత వాళ్ళ తాత ఏ మీకు లేదు మీకు లేదని ఊరికే ఒక కుళ్ళు మాటలాగా అని పోతుండేనంట.
అంతే కదా.
కట్టే పట్టుకొని కదలకుండా వచ్చి ఏందే పోరగాన్లు మీకెక్కడిదే బతుకమ్మ, లేని పోనీ ఆడుతున్నారేందే, అరే ఉన్నది ఉన్నట్టుంచుండ్రే, గిట్లా ఆగం చేయకుండ్రే బతుకమ్మని, బతుకమ్మ నాశనం చేయకుండ్రే అని అట్లా అంటాడంట ఆయన.
ఎస్.
కానీ ఇది అందరి ఆడోళ్ళది.
ఓకే.
తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆడుతున్నారు. అప్పుడు ఆడిపించిండ్రు వీళ్ళంతా పొలిటికల్ అవసరం కోసము అందరిని ఆడిపించిండ్రు. అయితే తర్వాత కూడా మళ్ళీ ఇప్పటికీ లొల్లిలు అవుతున్నాయి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా హైదరాబాద్ నగరంలో సాయంత్రం పోతుంటే అసలు ఎవరింటి ముందు వాళ్ళే ఆడుకుంటారు కానీ అందరూ వచ్చి కలిసి ఆడుకోవట్లేరమ్మా. ఆడోళ్ళంతా కలిసి, లేకపోతే ఒక వంద మంది, ఒక యాభై మంది, లేక ఆ వాడోళ్ళంతా కలిసి ఆడుకోవటం లేరు. అపార్ట్మెంట్ లో ఏ అపార్ట్మెంట్ ఆ అపార్ట్మెంటే. ఆ విధంగా మహిళల యొక్క ఐక్యతకు కానీ, మహిళల యొక్క కుల లేక ఆర్థిక అసమానతలు పోగొట్టడానికి కానీ ఉపయోగపడదు కదా.
అన్న కులం మనుషుల్ని ఐక్యత కానివ్వదన్న, అదొక పెద్ద కుట్ర. కులం అనేదే కుట్ర, అది కానివ్వదు. సో నీకు ఊర్లోకి పోయినా ఏ కులం గుంపు ఆ కులం, కోంటోళ్ళ గుంపు కోంటోళ్ళే, ఆ సాలోళ్ళది సాలోళ్ళే, కుమ్మరోళ్ళు కుమ్మరోళ్ళే.
అవును
ఒక పది మంది ఉన్న వాళ్ళు పది మంది ఆడుకుంటారు అన్న, మాదిగోళ్ళు మాదిగోళ్ళే, కానీ అన్ని కలిపి ఆడరు. తెలంగాణలో కొంచెం అక్కడిక్కడ జరిగింది కానీ అస్సలు ఇప్పటికీ వెళ్ళండి, ఇప్పటికీ బస్తీలో వెళ్ళండి, ఆ బస్తీల్లో కూడా కులం కులమే ఆడుకుంటది ఆడుకుంటది కలిసి ఆడుకోరు.
అవును, కులం కులమే ఆడుకుంటారు, అన్ని కులాలు కలిసి ఆడతలేరు.
అపార్ట్మెంట్ లో అయితే ఇక కొద్ది మంది ఉంటారు కనుక ఇక వాళ్ళు కాంట్బట్టు, కానీ మామూలుగా బస్తీల్లో అయితే ఇప్పటికీ మన దగ్గర కులం కులం వాళ్ళే ఆడుకుంటున్నారు.
అవును.
ఊర్లలో కూడా కులం కులమే ఆడుకుంటుంది. సో కులం కాకుండా ఆడవాళ్ళందరూ కలిసి ఆడుకునే బతుకమ్మ రాలేదు ఇంకా. అందరూ కలిసి ఆడుకునే బతుకమ్మ రావాలని మనం కోరుకుందాం.